எம்பெருமானார் దివ్య తిరువడిగలే శరణం. జీయర్ దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ 8వ గోపిక నిద్రలేపి ఈరోజు అదిగోండి 9వ గోపిక నిద్రలేపడానికి వారింటి ముందుకు వచ్చిందనమాట ఆండాల్ తల్లి. అట్లాగే ఈ యొక్క గోష్ఠి అంతా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లోపల ఉన్నటువంటి పడుకున్నటువంటి గోపిక మొదటి రోజు రాత్రే మాటిచ్చింది, మేమే మిమ్మల్ని అందరినీ నేను నిద్ర లేపుతాను ఖచ్చితంగా, మీరైతే ఇప్పుడు వెళ్ళి పడుకోండి, నేను వచ్చి మీ గోష్ఠిని మిమ్మల్ని లేపి కృష్ణుడి దగ్గరికి తీసుకొని వెళ్తా అని చెప్పి మంచి మాటలు చెప్పేసి వెళ్ళి హాయిగా పడుకుందనమాట చల్లగా. అయితే ఆ లోపల ఉన్నటువంటి పడుకున్నటువంటి గోపిక ఇంటి తోటలో ఏమో మంచిగా ఆ బావిలో మంచి తామర పుష్పాలు అట్లాగే కలువ పుష్పాలు కలిగి భగవద్ అనుభవంలో ఎక్కువ ఆ యొక్క కృష్ణుడి ప్రేమ పొందే దాంట్లో ఎక్కువ ప్రేమ పొందినటువంటి ఈ యొక్క గోపిక మంచిగా ఇవన్నీ మర్చిపోయి లోపల నిద్రిస్తుంది ఆండాల్ ఆ యొక్క గోపిక. అప్పుడు ఆండాల్ తల్లి ముందుగా ఉంగల్ పొడై కడై తోటత్తువావియుల్ செங்கடுநீர் వాయ్ నెహిడిందు ఆంబల్వాయ్ కూంబినగాన్. భగవదనో ఆనందంలో పడుకున్నటువంటి ఓ గోపిక, నీ పెరటి తోటలో ఉన్నటువంటి దిగుడు బావిలో తామర పుష్పాలు వికసిస్తున్నాయి. అదిగోండి నల్ల కలువ పుష్పాలేమో ముకిలించిపోతున్నాయి. మేము వచ్చి నీ వాటిన మేమందరం కూడా ఉన్నాము, లేచి రా అమ్మ, మేల్కొని బయటకు రా అని చెప్పగానే ఆ లోపల ఉన్నటువంటి గోపిక ఇలా అన్నాయి, మీరేమో బయట వాకిట్లో ఉన్నారు, మా పెరట్లో ఉండేటువంటి పూలు వికసిస్తున్నాయని ఎలా చెప్తున్నారు మీరు? మీరేమన్నా చూసారా? అది మీ యొక్క కృష్ణుడి యొక్క అనుభవంలో కృష్ణుడి ప్రేమ దాంట్లో మీ ముఖాలే వెలిగిపోతున్నాయి, దాని చేతనే మీరు ఇలా చెప్తున్నారు అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపిక అడుగుతుందన్నమాట, చెప్తుంది. ముందుగా చెప్పి వెనకాతల ఆ యొక్క పెరట్లో ఉన్నటువంటి తామర పుష్పాలు ఎలా వికసిస్తున్నాయి, ఏదో నల్ల కలువ పుష్పాలు ఎలా ముకిలించిపోతున్నాయని మీరు ఎలా చెప్పగలుగుతారు అని చెప్పేసి అడుగుతుంది. అడిగిన వెంటనే అప్పుడు అమ్మ ఇలా చెప్తుంది, తామర పుష్పాలు ఎప్పుడైనా సమయానుకూలంగా అవి వికసిస్తూ ఉంటాయి. నల్ల కలువ పుష్పాలేమో రాత్రంతా ఉండి ప్రొద్దున ముకులించుకపోతాయి. అది సమయానుసారంగా జరుగుతుంది. శ్రీరామచంద్ర స్వామి కూడా సీతావియోగంలో ఉన్నప్పుడు బాధపడుతూ ఆ మాల్యవంతమున ఉన్నప్పుడు వర్ష ఋతువు వచ్చు. వర్ష ఋతువు వస్తే అదిగోండి మేఘాలు ఆవరించి అప్పుడే పొద్దుపోయిందన్నమాట. అంటే సాయంత్రం అయిపోయిందన్నమాట. అయితే ఆ యొక్క తామర ముగులించడం చేత ప్రొద్దుపోయింది అని చెప్పి తెలుసుకున్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. అంటే తామర పుష్పాలు ప్రొద్దున్న వికసించి సాయంత్రం చక్కగా మళ్ళీ కూడా ముకుళించుకపోతాయి. కలువ పుష్పాలు రాత్రి సమయంలో వికసించి ప్రొద్దున్నే ముకుళించిపోతాయి అన్నమాట. అట్లాగే అదిగోండి అమ్మ కూడా చక్కగా ఆ యొక్క దాన్ని తీసుకొని ఆ తామర పుష్పాలన్నీ కూడా వికసిస్తున్నాయి, నీ యొక్క పెరట్లో ఉన్నటువంటి తామర పుష్పాలు వికసిస్తున్నాయని చెప్పింది. అప్పుడు అయితే ఆ తామరను వికసించుట అనేటువంటిది ఇక్కడ జ్ఞానం అనేది కూడా అమ్మ మనకి తెలియజేస్తుంది. చక్కగా ప్రొద్దున్నే లేచి మనకి జ్ఞానాన్ని మనం పెంచుకోవాలని. చీకటి పోతూ ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు తెల్లవారుజామున అవుతుంది చూసారా. ఇప్పుడు ఉన్నటువంటి చీకటి అంతా కూడా పోయి వెలుగులోకి మనం వస్తాం. మన అజ్ఞానం అంటే లోపల ఉన్నటువంటి చీకటిని అంతా కూడా తొలగించి విజ్ఞానాన్ని ఇప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం మన యొక్క ఆచార్యుల ద్వారా. செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் తంగల్ తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోగిన్నార్. అదిగోండి ఎర్రని రంగు గల కాషాయాలను దాల్చినటువంటి ఆ యొక్క ఆచార్యులు, తెల్లటి పండ్లు వరుస గల ఆచార్యులు అదిగోండి పెరుమాళ్లకు ఆరాధన చేయడానికి వెళ్తూ ఉన్నారు. అది కూడా ఉదయమైందని చెప్పి ఒక సూచన అని చెప్పి అమ్మ అంటుందన్నమాట. అయితే ఇక్కడ సన్యాసులను రెండు గుర్తులను చెప్తుంది. ఒకటి కాషాయ వస్త్రధారణ, ఇంకోటి తెల్లటి పలు వరుస గల ఆచార్యులు అని చెప్పి రెండు గుర్తులను చెప్తుంది. అయితే భగవంతుడికి ప్రీతైనటువంటి ఆ యొక్క కాషాయ వస్త్రధారణ అగవ అట్లాగే భగవంతుడిలో తన్మయత్వంలో ఉండటమే కాషాయ వస్త్రధారణ విశేషం. అలానే తెల్లని పలువరస అని చెప్పి కూడా అన్నారు. భోగభాగ్యాలైనటువంటి విషయములన్నింటినీ కూడా త్యజించుట, త్యజించడం అంటే వదలడం. భోగభాగ్యాలు సన్యాసులు వదిలేస్తారు. అట్లాగే ఇదిగోండి మనము లోపలికి తీసుకునేటువంటి ఆహారం కూడా సాత్వికాహారం మాత్రమే తీసుకుంటారు. మనలాగా వెంటనే ఏదో మేము అక్కడ ఉన్నాం కాబట్టి చెప్తున్నాం, మా ఆచార్యులు కూడా ఎవరైనా సరే సాత్వికాహారమే లోపలికి తీసుకుంటారు. మనలాగా మనము పెరుమాళ్ళకి మనకి ఏదైతే ఇష్టమో అది నైవేద్యం పెట్టేసుకొని అది మనం తీసుకుంటూ ఉంటాం. అక్కడ అట్లా కాదన్నమాట. వారు ఏదైతే తీసుకుందాం, వాళ్ళ లోపల ఉన్నటువంటి పెరుమాళ్ళకి ఏదైతే లోపలికి తీసుకోవాలో అది మాత్రమే పెట్టి చక్కగా దాన్ని మాత్రమే ఏదో ఉప్పు లేకుండా సాత్విక ఆహారం తీసుకుంటూ ఉంటారన్నమాట. అట్లాగా వీటన్నిటినీ ఈ భౌతికమైనటువంటి ఆనందాలన్నింటినీ దూరం చేసి పెరుమాళ్ళే దైవము, పెరుమాళ్ళే సర్వము అనుకుంటూ ఉన్న వాళ్ళందరినీ ఆచార్యులు, సన్యాసులు అంటారు. అలాగా వాళ్ళందరూ కూడా ఆరాధన చేయడానికి అదిగోండి ఆలయాలకు వెళ్తూ ఉన్నారు. అది కూడా ఉదయం అయిందని చెప్పి ఒక సూచన అని చెప్పి కూడా అమ్మ తెలియజేసింది. ఎంగలై మున్నం ఎഴുப்புవాన్ వాయుపే సున్నంగాయ్, అదిగో మమ్మల్ని ముందుగానే నిద్ర లేపుతా అని చెప్పి నువ్వు లోపల పడుకున్నావా తల్లి, లే, లేచి బయటకు రా అని చెప్పి. ఎందుకంటే మాట నువ్వు ఇచ్చావు, మాట ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ మాట నిలబెట్టుకోవాలి. మాట నిలబెట్టుకోకుండా లోపలికి వెళ్ళి హాయిగా పడుకుంటావా అని చెప్పి కూడా అడుగుతుంది ఆండాళ్ తల్లి. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, నువ్వు పరిపూర్ణురాలైనటువంటి దానివి, నువ్వు ముందుగానే మాటలు చెప్పావు. అయ్యో నేను రేపు వచ్చి మిమ్మల్ని నేనే బాధ్యతగా, నేను బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పి చెప్పావు. నువ్వు మాట తప్పి లోపలికి వెళ్ళి పడుకున్నావు. నువ్వు మాకంటే పెద్దదానివి కదా, మేము మా పెద్దలు చేసేటువంటి ఆచారాన్ని మేము చేస్తాం. కాబట్టి నువ్వు వచ్చి మాతోని ఈ ఆచారాన్ని, ఈ యొక్క వ్రతాన్ని మాతోని చేయింపజేయి అని చెప్పి అడుగుతుంది. ఏడిందిరా లేచి వచ్చి మా యొక్క కొరతను తీర్చు తల్లి. నానాదాయి నావుడయాయ్, నీకు సిగ్గు లేదా, సిగ్గు లేనిదానా, ఒకసారి బయటకు రా. నువ్వు మాట నిలబెట్టుకోవాలంటే బయటకు రా. బయటకు వచ్చి ఈ వ్రతాన్ని మాత్రమే ఆరంభం చెయ్యి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తద్దేవేత రోచన. దేనినైతే పెద్దలు శ్రేష్ఠులైనటువంటి వారు ఆచరించినారో అదే ఇతరులు కూడా ఆచరిస్తారు కదా. కావున నువ్వు లేచి వచ్చి మా యొక్క ఈ వ్రతాన్ని ఆరంభం చెయ్యి. శంగడు చక్కర వేందుం దడక్కయ్యన్ పంగయక్కన్నానై ఇప్పాడు. అదిగోండి శంఖము చక్రము దాల్చినటువంటి ఆ యొక్క అజానుబాహుడైనటువంటి పుండరీకాక్షుణ్ణి మనం అందరం కూడా కీర్తిద్దాం అని చెప్పి ఈరోజు ఆ ఒక చిన్న చనువు తీసుకొని ఆ లోపల ఉన్నటువంటి గోపికను చక్కగా నిద్రలేపింది ఆండాళ్ తల్లి. ఈరోజు 9వ గోపిక నిద్రలేపింది. ఈరోజు పెరియాల్ వారిని, ఎందుకంటే జ్ఞానం కలిగినటువంటి పెరియాల్ వారిని ఈరోజు నిద్రలేపుతున్నట్టుగా ఆ భగవంతుడికి మనము ఒక పుష్పంలాగా వెళ్ళాలి అంటే ఆచార్య అనుగ్రహం మనకు కంపల్సరిగా ఖచ్చితంగా కావాలి. కాబట్టి ఈరోజు పెరియాల్ వారిని కీర్తిస్తున్నట్లుగా 9వ గోపిక నిద్రలేపింది. రేపటి పాశురంలో 10వ గోపిక నిద్రలేపి అదిగోండి భగవంతుడికి ఈ యొక్క తిరుప్పావై వ్రతంలో వ్రత సాధకురాలందరినీ కూడా తయారు చేసుకొని ఇంకా మెల్లగా ఆ స్వామి యొక్క భవనం దగ్గరికి వెళ్తారు ఆ యొక్క గోష్ఠీ బృందం అంతా కూడా. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః.